సార్ కార్యకర్తలందరూ సాక్రిఫైస్ చేసినారు, ఒంటి చేత ఈయన సాధి.
అయ్యో
అరే ఆయనే చెప్పినాడు సార్, కార్యకర్తల వల్లనే పార్టీ అధికారంలోకి వచ్చింది, మిమ్మల్ని అందరినీ గౌరవిస్తా అన్నాడు.
అవునా, కార్య ఒక్క నిమిషం వినండి సార్. అవును, ఆ కార్యక ఆ కార్యకర్తలకు వేల కోట్లు ఈయన సొంత డబ్బులు ఖర్చు పెట్టిండు కదా.
ఎవరికి ఏ కార్యకర్తకు ఖర్చు?
ఇప్పుడు ఆయన సోషల్ మీడియా మెయింటైన్ చేసిండు, మీడియా మెయింటైన్ చేసిండు, జెండాలకు.
అరే మళ్ళీ మాత్రం అరే ఆయన వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవడానికి చేసింది సార్. ఇతర నాయకుల యొక్క నాయకత్వపు లక్షణాలను డైల్యూట్ చేసేసి తన ఒక్కడిని ఐపీఎస్ ఆఫీసర్గా డెవలప్ అయ్యి వేరే వాళ్ళని హోమ్ గార్డ్ లాగా ఉంచినాడు. That is he himself said it. ఆయన అన్నాడు కదా, నా నా టాలెంట్ ఐపీఎస్ ఆఫీసర్ అంత గొప్ప టాలెంట్, మిగతా మా congress నాయకులందరూ హోమ్ గార్డ్స్ అని అన్నది ఆయన, నేను అన్నా, ఆయనే అన్నాడు కదా. అంటే నువ్వు ఎదగడానికి వేరే వాళ్ళని నరుకుతావా? ఇది రాజకీయమా?
సార్ ఇప్పుడు నేను నాకు ఒక నలుగు
దీన్ని సమర్థించమంటావా congress కార్యకర్తగా? Sorry sir, I I disagree with you. This is not Congress culture. Congress లో ఎదురు తిరుగుతారు. ఈవెన్ చెన్నారెడ్డి లాంటి వ్యక్తిని ఎదిరించారు మా పార్టీలో, ఒక నియంతృత్వ ధోరణిలో పోతుంటే.
ఇప్పుడు ఆయన అమెరికా పోయిండు ఈ రేవంత్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐల దగ్గరకి వెళ్ళి అనేక ఫండ్స్ తీసుకొచ్చిండు.
ఎవరు పోతే
ఇక్కడ ఉండేటోళ్ళ దగ్గర కూడా అనేక మంది దగ్గర ఒక్క నిమిషం సార్, తెచ్చి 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 అంటే ఇక అన్నీ చెప్తారా లెక్కలు, కానీ తెచ్చి ఇప్పుడు వాళ్ళు మొత్తం
మీరు మీకు తెలుసా? మీకు తెలుసా? ఏమైనా లెక్కలు చూపెట్టాడా సార్? సార్ ఆయనే గణనీయమైన కృషి చేసినాడు, ఒప్పుకుంటాం. అందుకే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు కదా. నువ్వు కాలే నేను కాలే కదా.
మరి మరి మీరా ఒకసారి అవును అవునంటారు, ఒకసారి కాదండి.
అవునండి, పార్టీకి శ్రమ చేస్తే పార్టీకి సముచితమైన గౌరవం ఇచ్చింది కదా, ఆ గౌరవానికి తగ్గట్టుగా ప్రవర్తించమంటున్నాము. పార్టీని బొ పుట్టి ముంచకయ్యా, బొందబెట్టకయ్యా, పార్టీ ఐడియాలజీ మీద నమ్మకంతో బతుకున్న కార్యకర్తలను బొంద ముంచద్దు. ఈ ఈ దోపిడీగాళ్ళు వస్తే నిజమైన కార్యకర్తలు బొంద పెడతారు. మీరు గ్రామీణ ప్రాంతాల్లో కనుక మీరు పోతే సార్, మీరు హైదరాబాద్లో ఉంటారు కాబట్టి మీకు ఈ విషయాలు తెలియదు సార్. మీరు ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే congress కార్యకర్తల మీద దౌర్జన్యం చేసినారో వాళ్ళందరూ వచ్చి ఇవాళ congress లో చేరినారు, తెలుసా మీకు?
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇట్లా అంటారు, వినండి సార్, వినండి.
అరే మళ్ళా ఇసుక దందా అట్లనే నడుస్తుంది, మళ్ళా గదే సార్. మీకు వచ్చింది సార్, పీడిఎస్ రైస్ని, ఇది మనం ఫేర్ ప్రైస్ షాప్లో ఇచ్చే రైస్ని దొంగతనంగా తీసుకొని పోయి ఇతర రాష్ట్రాలకు తరలిస్తుంది సార్. మా చెన్నూరు అనేది మహారాష్ట్ర బార్డర్, మా దగ్గర రైస్ బిజినెస్ జరుగుతుంది తెలుసా నీకు?
ఇప్పుడు
ఇప్పుడు దాని వెనుక ఎవరున్నారు సార్? ఏ గొప్ప నాయకత్వం ఉన్నది? ఈ నిన్నగాక మొన్న congress బీఆర్ఎస్ నుంచి congress లో చేరిన వాళ్ళ పాత్రే ఉంది. అట్లాంటి వాళ్ళే ఈరోజు ఆ కార్యక్రమాల్లో ఉన్నారు. ఇది దీనివల్ల ఏమవుతుంది? అక్కడ ఎమ్మెల్యే యొక్క గౌరవం సర్వనాశనం అవుతుందా?
సార్
ఎమ్మెల్యేకి ఏ విషయం తెలియదు పాపం.
కాదు సార్, ఇప్పుడు ఇవన్నీ ఆయనకు తీసుకెళ్ళి చెప్పండి సార్ అవన్నీ.
ఎవరు చెప్పాలి, ఎట్లా చెప్పాలా, ఎవరిని పట్టించుకున్నాయి, ఎవరి గురించి ఆలోచన చేస్తున్నాయి?
సార్ ఆడ అడ్వైజరు సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు, ఆయన కలవండి.
అరే సార్ మళ్ళీ అదే మాట్లాడతారు.
తర్వాత
ఏం బ్రదర్ అదే అసలు ఏం మాట్లాడండి సార్?
సార్ ఇప్పుడు.
ఐదు నిమిషాలు మైక్ పట్టుకొని ఏదైనా టాపిక్ మీద మాట్లాడండి సార్. మా మేనిఫెస్టో గురించి వేం నరేందర్ రెడ్డిని ఐదు నిమిషాలు ఏదైనా గడ నిరాఘాటంగా మాట్లాడితే ఓకే రైట్ ఎగ్రేట్. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు పూర్తిగా? అట్లాంటి అంటే ఏంది, గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన అనుభవం ఉండాలి, ఈయనకు అనుచరుడై ఉండాలి, అయితే ఇక్కడ వస్తే పదవులు ఇస్తారా?